వాయమ్మ. Hi friends, welcome to Telugu Trekker channel. Friends, ఇప్పుడు వచ్చేసి tippu sultan గారు నాలుగో మైసూరు యుద్ధంలో ఓడిపోవడానికి ముఖ్య కారణమైన tippu sultan గారికి వెన్నుపోటు పొడిచిన మీర్ సాదిక్ యొక్క సమాధిని అయితే చూపిస్తాను. చూడండి ఈ సమాధి ఇప్పుడు చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఒక పురాతనమైన కట్టడం, కానీ ఇది మీర్ సాదిక్ కోసం నిర్మించిన కట్టడం అయితే కాదు. తర్వాత మీర్ సాదిక్ చనిపోయిన తర్వాత బ్రిటిషర్సు ఆ మీర్ సాదిక్ యొక్క శవాన్ని ఇక్కడే పూడ్చారనమాట. మీర్ సాదిక్ని tippu sultan గారు చనిపోయిన రోజే ఆయన్ని ముక్కలు ముక్కలుగా నరికేయడం జరిగింది. ఆ ముక్కల్ని ఇక్కడ తీసుకొచ్చి బ్రిటిష్ వారు ఇక్కడే పూడ్చారు. కానీ ఇక్కడికి ఇప్పుడు ఈ కట్టడం దగ్గరికి వెళ్ళడానికి దారి అయితే లేదు. ఇక్కడే లోకల్లో ఉండే ఇద్దరు వ్యక్తులను అడిగి చూశాను, అక్కడికి తోడుగా రాండి, దారి అయితే మాకు తెలియదు కాబట్టి అని. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, అక్కడికి ఎవరే కానీ వెళ్ళరు, మీరు ఇక్కడి నుంచి వీడియో తీసుకొని వెళ్ళండి, అక్కడికి వెళ్ళడానికి దారి అయితే లేదు, మేమైతే రామనే మాట అయితే చెప్పారు. చాలా ఆ కట్టడం చుట్టూ పొదలు పొదలు, ముళ్ళ పొదలు, చెట్లు అవన్నీ చాలా ఉన్నాయంట. ఇప్పుడు మేము వెళ్తాం, చూద్దాము దారి మాకు, ఎందుకంటే మహారాష్ట్ర అడవుల్లో ఎక్కువ తిరిగాం కాబట్టి కొద్దిగా వెళ్ళే ప్రయత్నం, లోపలికి వెళ్ళి ఆ కట్టడం ఎలా ఉందో చూపిస్తాను. పదం ఆ కట్టడం దగ్గరికి. కొంత కష్టమైన రిస్క్ తీసుకొనైనా, ఇది ఒక హిస్టారికల్ వీడియో కాకుండా ఇది ఒక ఇప్పుడు అడ్వెంచర్ వీడియో అనమాట.
ఫ్రెండ్స్, మేము చాలా కష్టపడి ఆ సమాధి దగ్గరికి, ఆ పురాతనమైన కట్టడంలోకి వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్క 2 నిమిషాలు కూడా అక్కడ ఎక్కువగా నిలబడలేకపోయాను. ఎందుకంటే అంత భయంకరంగా, అంత ప్రమాదకరంగా ఆ ప్రదేశం అయితే ఉంది. ఇంకా ఆ ప్రదేశంలోకి వెళ్ళగానే ఒక రకమైన వాతావరణం, అక్కడ గబ్బిలాల సౌండు, ఆ గబ్బిలాల వాసన, ఆ ప్రదేశం నుంచి చుట్టూ ఎటు చూసినా ఒక్క మనిషి కూడా కనిపించాడు. చాలా నిశ్శబ్దంగా ఉంటుంది ఆ ప్రదేశము. ఇంకా ఆ పురాతనమైన కట్టడం, ఆ పురాతనమైన కట్టడాన్ని వచ్చేసి గుంబజ్ అంటారు. ఈ గుంబజ్ కూడా ఏ క్షణమైనా కిందికి పడిపోవచ్చు అన్నట్లుగా ఉంది. చాలా డ్యామేజ్ అయి ఉంది. ఈ గుంబజ్ పైన కూడా చాలా చెట్లు అయితే మొలవడం అయితే జరిగింది. ఇంకా ఇక్కడికి చేరుకోవడానికి ఈ పొలాన్ని దాటుకొని ఆ కట్టడం దగ్గరికి అయితే వెళ్ళాలి. కానీ అక్కడికి వెళ్ళడానికి కూడా ఈ కట్టడం చుట్టూ ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇలా పొదలను దాటుకొని ఆ కట్టడం దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆ కట్టడం దగ్గరికి అయితే సరైన దారి లేదు. చాలా సంవత్సరాలుగా అక్కడికి ఎవ్వరే కానీ వెళ్ళినట్లు లేరు. ఇంకా ఈ కట్టడాన్ని వచ్చేసి మీర్ సాదిక్ యొక్క సమాధి కోసం ఈ కట్టడాన్ని నిర్మించినదైతే కాదు. tippu sultan గారి ముఖ్యమైన వ్యక్తి గులాం అలీ అని ఒక దివాన్ అనమాట. అంటే ఆయన మంత్రిగా ఉండేవారు. ఆయన సమాధిపై ఈ పురాతనమైన కట్టడం నిర్మించడం జరిగింది. కానీ మీర్ సాదిక్ చనిపోయిన తర్వాత మీర్ సాదిక్ శవాన్ని బ్రిటిషర్సు ఈ కట్టడంలో పూడ్చడం జరుగుతుంది. మీర్ సాదిక్ వచ్చేసి Tippu Sultan గారు బాగా నమ్మిన వ్యక్తి మీర్ సాదిక్. ఏమంటే నాలుగవ మైసూరు యుద్ధంలో టిప్పు సుల్తాన్ గారి కోట రహస్యాలు, యుద్ధ రహస్యాలు మీర్ సాదిక్ బ్రిటిష్ వారికి చేరవేస్తాడు. ఇంకా మీర్ సాదిక్ ఆ రహస్యాలు చెప్పడంతో నాలుగవ మైసూరు యుద్ధం ఈజీగా బ్రిటిషర్సు గెలవడం జరుగుతుంది. టిప్పు సుల్తాన్ గారు కూడా ఆ యుద్ధంలో మరణించడం జరుగుతుంది. ఇంకా టిప్పు సుల్తాన్ గారు మరణించిన ఆ రోజే టిప్పు సుల్తాన్ గారు సంబంధించిన అబ్దుల్ గఫూర్ అనే వ్యక్తి మీర్ సాదిక్ని ముక్కలు ముక్కలుగా నరకడం జరుగుతుంది. ఆ తెగిపడిన ముక్కల్ని ఆ బ్రిటిష్ వారు ఈ పురాతనమైన కట్టడంలో బూడ్చడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి ఇక్కడికి ఎవరే కానీ పెద్దగా ఇక ఇటు సైడ్ వచ్చినట్లు లేరు. కానీ ఒకప్పుడు ఈ ప్రాంతం ఒక దర్గాగా, ఆ గులాం అలీ వ్యక్తి దర్గాగా ఇక్కడైతే ఉండింది. ఇంకా ఈ ప్రాంతం చుట్టూ చూడండి, ఇలా చిదుగులోనే మనము ఆ ప్రదేశానికి చేరుకోవాల్సి ఉంటుంది.
ఈ ప్రదేశం ఎక్కడుందంటే శ్రీరంగపట్న కోటలో టిప్పు సుల్తాన్ గారి సమాధి గుంబజ్ ఉండే ప్రదేశం నుంచి ఒక 2.5 కిలోమీటర్ల దూరంలో అడవిలో ఇలా పొలాల మధ్యలో ఈ పురాతనమైన కట్టడం అయితే ఉంది.
మీకు చాలా పట్టపగలే చూసేంత భయంకరంగా ఈ సమాధి అయితే ఉంది.
मुझे तो डर लगता है अंदर जाने।
ఫ్రెండ్స్, పట్టపగలే రావాలంటే అంత భయంకరంగా ఉంది. ఏమంటే చుట్టూ మనకు చేయండి అనమాట, ఒక్క మనిషి కానీ లేడు. ఇది ఒక పురాతనమైన సమాధి. మా పిల్లోడు భయపడుతున్నాడు. గబ్బిలాలు ఎక్కువ సౌండ్స్ వస్తున్నాయి. చాలా పాతది. చూడండి, ఇక్కడ బయట నుంచి వెళ్ళాలంటేనే చాలా పాతగా ఉంది. భయపడిపోతున్నాడు. పదం నిదానంగా. ఏమంటే ఏ పాము ఉంటుందో ఏ పురుగు ఉంటుందో అర్థం కావడం లేదు. ఎంటర్ అయ్యాము. పాత సమాధులు ఉన్నాయి ఇక్కడైతే, చాలా గలీజ్ ఉన్నాయి. గబ్బిలాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. చాలా వరకు డ్యామేజ్ అయితే అయ్యింది. కర్ర ఏమన్నా జంతువులు
ఎక్కువసేపు ఉండలేం మనం ఇక్కడ. వాసన, గబ్బిలాల వాసన. ఫ్రెండ్స్ ఎక్కువసేపు ఉండలేము. చల్ గబ్బిలాలు చూడండి పైన. ఇది ఏ క్షణం పడిపోతుందో ఎవరికే తెలియదు. చాలా వరకు ఈ గబ్బిలాల పెంట, గబ్బిలాల వాసన, ఇక్కడ సమాధులు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి అన్నమాట. పదం ఇది చూడండి, టాప్ వచ్చేసి చాలా వరకు డ్యామేజ్ అయితే అయ్యింది, చాలా వరకు డ్యామేజ్. మీరు చుట్టూ చూసుకోండి. ఇప్పుడు దారి అటు సైడ్ వెళ్ళి చూపిస్తాను, అటు సైడ్ పెడదాం. ఇక్కడ ఒక సమాధి అయితే ఉంది చూడండి, సమాధి. పాములు ఉండే అవకాశం ఉంటుంది. గబ్బిలాలు ఎట్లయిపోయిందో ఇక్కడ పదం పద. ఎంత భయంకరంగా ఉందో, పట్టపగలే చూస్తే అంత భయంకరంగా ఈ పురాతనమైన కట్టడం అయితే ఉంది. ఇక్కడ ఒక్క మనిషి కూడా మనకి ఎక్కడే కానీ కనిపించలేదు. ఇది మనకు tippu sultan గారి సమాధి గుంబజ్ నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఇది అంత చుట్టూ పంట పొలాల మధ్య అయితే ఉంది. ఇది ఒక అడ్వెంచర్ వీడియో అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వీడియోలో తర్వాత కలుసుకుందాం.